jangareddigudem లో భగవాన్ శ్రీ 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 గొలగమూడి వెంకటస్వామి సేవా కేంద్రం 18వ వార్షికోత్సవ పూజలు కన్నుల పండుగ నిర్వహించారు. వేకువజామునే వెంకటస్వామి వారికి వివిధ జలాలతో అభిషేకాలు చేశారు. నెల్లూరు జిల్లా మూలపేటకు చెందిన వెంకటస్వామి శిష్యులైన మాకాని వెంకట్రావు ఆశ్రమ సభ్యులు వెంకటస్వామికి అభిషేకాది క్రతువులు నిర్వహించారు. పట్టణానికి చెందిన చిన్ని భాస్కర్రావు దంపతులు అభిషేకానికి ఉభయదారులుగా వ్యవహరించారు. అభిషేకం అనంతరం స్వామివారికి అర్చన, అష్టోత్తరం, ధుని పూజలు శాస్త్రోక్తంగా జరిపారు. పలు ప్రాంతాల నుంచి వచ్చిన గురువులకు, వెంకటస్వామి ఉపాసకులకు గురుదైవులు బైనబోయిన శిష్య బృందాన్ని స్వామివారి వస్త్రాలతో సత్కరించారు. ఈ కార్యక్రమంలో వెంకటస్వామి సేవా కేంద్రం సభ్యులు పాల్గొన్నారు. భారీ స్థాయిలో అన్నప్రసాద వితరణ చేశారు. భక్తులకు స్వామి విగ్రహాలతో ఉన్న తోరణాలు, విభూది, రక్షాదారాన్ని ప్రసాదంగా అందజేశారు. ఉభయ తెలుగు రాష్ట్రాల నుంచి భారీ స్థాయిలో వెంకటస్వామి భక్తులు, బైనబోయిన స్వామి శిష్యులు ఆశ్రమానికి తరలివచ్చారు. ఈ సందర్భంగా పలువురు భక్తులు మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా 63 వెంకటస్వామి సేవా కేంద్రాలను బైనబోయిన స్వామి ఏర్పాటు చేశారని గుర్తు చేశారు. పలువురి సత్సంగం భక్తులను ఆకర్షించింది. ఓం నారాయణ, ఆదినారాయణ పారాయణతో పాటు వివిధ భక్తి గీతాలను ఆలపించారు. ప్రతి శనివారం యథావిధిగా పూజలు, అన్నదానం ఉంటుందని తెలియజేశారు.
ఎన్ని కష్టాలు ఎన్ని బాధలు పడతావో సర్వం తెలిసిన సర్వంతర్యామే భగవాన్ వెంకటేశ్వర స్వామి వారు. ఇంతకన్నా మహానుభావుడు. ఎందుకంటే మేము చదివి చూచేసాము ఆయన్ని. అది చూచి ఆయన పాదాల దగ్గర కూర్చొని తరించడానికి ఏం చెప్పాలంటే రాసి ఇచ్చేసాడు. ఆయన రాసి చీటీ రాసి పంపించేశాడు పైకి. పై వాళ్ళు ఎవరో లేరు, ఆయనే. నిజంగా చాలా మంది ఉంటారు, పైన ఏదో నరకం ఉంది, వైపు ఈ నరకము కాదు అన్నీ మనలోనే ఉన్నాయి. అయితే తెలుసుకున్న రోజున ఒకటే సత్యం, ఒకటే, ఆ ఒకటిని తెలుసుకోవడానికి ప్రయత్నించమంటాడు. అందుకే నామం చేసుకోవయ్యా అంటాడు. ఎందుకంటే ఇలా చెయ్యంగా చెయ్యంగా కొంచెం ముందుకెళ్తుంటాం, భగవంతుడిని తెలుసుకోవడానికి ప్రయత్నిస్తుంటాం. మానవ జన్మ సార్థకం చేసుకోవడానికి ప్రయత్నమే మనం చేసే ప్రయాణం. మరి వెంకటేశ్వర అంటే చాలా మంది అన్నారు, నన్ను కూడా అన్నారు, ఏమా ఎప్పుడు అన్నదానాలు ఇక మీకేం తెలియదు అన్నారు. ఇది ఎవరి కోసం? వెంకటేశ్వర అడిగా, స్వామి నేను ఓ శనివారం 500-600 మందికి పెట్టాలి, ఒళ్ళంతా నొప్పులు, బియ్యం తేవాలి, కూరగాయలు తేవాలి, వండాలి, పెట్టాలి, అసలు ఇదొక విధానం అడిగేసాం. అడిగితే అప్పుడు ఒకటే చెప్పాడు ఆయన, లోక కళ్యాణం ఇకంటే మీ ఎవరికి సంబంధం లేదు. ఇక్కడ ఉన్నారు కుమార్, రత్నకుమార్ అవ్వచ్చు, ఇంకొకరు అవ్వచ్చు, ఎవరికి సంబంధం లేదు. కేవలం చేసిన దానికి ఎంత అంత ఇస్తాడు అంతే. లోక కళ్యాణానికి సంబంధించిన కార్యక్రమం అంటే ఇప్పుడు వెంకటేశ్వర స్వామి గుళ్ళలో ఎవరైనా అన్నదానం చేయనివ్వండి, ఎవరైనా ఏ కార్యక్రమం చేయనివ్వండి, లోక కళ్యాణానికి ఉపయోగపడింది. దీనివల్ల అనేక మందికి ఆయన ఇచ్చే ప్రసాదం ఉంటుంది.